Hi friends, welcome to JMC Broadcast info. Welcome back to my channel. ముందుగా మీకు అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. నవరాత్రి రోజు అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించాలి, ఏ మంత్రాలు పఠించాలి, ఏ ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, ఇవన్నీ నేను ఈ నవరాత్రిలో వీడియోలో పెడతాను, మీరంతా చూడండి. అమ్మవారి శైలపుత్రి అనే పేరు ఎలా వచ్చింది, అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారిని ఏ మంత్రాలతో పఠించాలి అనేది ఈ రోజు మొదటి రోజు మనం తెలుసుకుందాము. శైలపుత్రి, శైల అంటే పర్వతం అండి, పుత్రి అంటే కుమార్తె. పర్వతరాజు కుమార్తె కాబట్టి ఆమెకి శైలపుత్రి అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం చూసుకుంటే ఆమె హిమవంతుని కూతురండి. హిమవంతుడి కూతురు పార్వతీదేవిగా జన్మించింది, శివుడి పత్నిగా పూజింపబడింది. అందువల్ల ఆమెని మనం శైలపుత్రి అని పిలుస్తాం. పూజా సమయంలో అమ్మవారిని ఏ మంత్రాలతో పఠిస్తే అమ్మవారి అనుగ్రహం మెండుగా ఉంటుందో చూద్దామండి. మొదటిది మూల మంత్రం. ఈ మూల మంత్రం ఏం లేదండి, పూజ చేస్తూ ఓం శైలపుత్రి నమః అనుకుంటే చాలు. ఇది అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు, మంచిదే. తర్వాత ధ్యాన మంత్రం. ధ్యాన మంత్రం వందే వాంచి తలభాయ చందార్థకృత శేఖరం వృషరూఢాం శూలధారిణీం శైలపుత్రీం యశస్వినిం. ఇలా ఈ మంత్రాలను పఠిస్తూ పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతామండి. అమ్మవారి అనుగ్రహం మనకి లభిస్తుంది. ఇప్పుడు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు చూద్దామండి. గీ తెన్నేటి ప్రసాదం. గీ అంటే ఆవు నెయ్యి అండి. తెన్నేటి ప్రసాదం అంటే ఏదైనా తీయనైనది. కొబ్బరి, చక్కెర, పాలు ఇవన్నీ కలిపిన మిశ్రమం కానీ శైలపుత్రి దేవికి అర్పించడం వల్ల చాలా మంచిదండి. తర్వాత వెన్న, శనగపప్పు, చక్కెరతో చేసిన ప్రసాదం కానీ, లేదంటే బెల్లంతో చేసిన ప్రసాదం కానీ, మనం చేసుకుంటాం కదండి పానకం, అది కానీ, కొబ్బరి నీరు, ఇలాంటివన్నీ నైవేద్యంగా ఇవ్వచ్చండి. పండ్లకొస్తే అమ్మవారికి ద్రాక్ష, అరటిపండు, యాపిల్ పండు ఇలాంటి పండ్లన్నీ నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇప్పుడు అమ్మవారికి ఇష్టమైన పుష్పాలు చూద్దామండి. అమ్మవారికి ఇష్టమైన పూలు మల్లెపూలండి, జాస్మిన్ చాలా చాలా ఇష్టం. ఈ పుష్పాలతో అమ్మవారికి పూజిస్తే చాలా ఇష్టం అండి. ఈరోజు ఆ శైలపుత్రి దేవి అనుగ్రహం మీకు అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.